గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు, అక్కడ ఉన్న మిత్రులందరికీ నమస్కారం.
మొత్తానికి అప్పారావు గారు, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ప్రధాన నగరాలు, ప్రధాన కూడళ్ళు, పరిపాలనా కేంద్రాలుగా ఉన్నటువంటి నగరాల్లో ఎక్కడా కూడా ప్రస్తుతం కాపులకి శాసనసభ్యులుగా కానీ లేకపోతే పార్లమెంట్ సభ్యులుగా కానీ సీట్లు ఇచ్చే పరిస్థితుల్లో ఏ రాజకీయ పార్టీ కూడా లేనట్టు కనపడతా ఉంది. ఎందుకు ఇలాంటి పరిస్థితులకి ఈ సామాజిక వర్గం రోజు రోజుకి డౌన్ అవుతూ ఉంది? అంటే నాయకులు లేరా, పోటీ చేసే నాయకులే లేరా, లేకపోతే ఎట్లా?
ఇక్కడ ఇక్కడ నాయకులు లేకపోవటం అనేది కాదు ఉన్న సమస్య. గతం నుంచి కూడా చూసుకుంటా వస్తే అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఇక్కడ రాజకీయ పార్టీలన్నీ కూడా ఒక కుల రూపాన్ని సంతరించుకొని ఉన్న పార్టీలు ఇవన్నీ కూడా. ఎందుకంటున్నానంటే ఒక ఇవాళ ఉన్న ysrcp లేకపోతే గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ చూస్తే ఏంటంటే దానిలో మెజారిటీ భాగాన్ని రెడ్డి సామాజిక వర్గం ఆక్యుపై చేస్తుంది. ఈ ఎమ్మెల్యే ఈ సీట్లన్నీ కూడా ఆ అధికారంలో ఈ ఎమ్మెల్యేల నుండి ఎంపీల నుండి ఏవైనా కానీ, అలాగే క్యాబినెట్ లో కూడా కానీ. ఇటు వచ్చి ఇది చూసుకుంటే తర్వాత వచ్చిన కాలంలో వచ్చిన tdp పార్టీ చూస్తే అది కమ్మ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తా ఉంది. మీరు చూడండి, ఒక పార్టీలో రెడ్డి సామాజిక వర్గం ప్రాతినిధ్యంలో పార్టీని తీసుకుంటే అరవై అరవై ఐదు దాకా కూడా ఈ రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతున్న పరిస్థితి ఉంది. అదే ఇటు telugudesam పార్టీ తీసుకుంటే నలభై ఐదు నుంచి యాభై దాకా కమ్మ వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతున్న పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కాపులకు వచ్చేసరికి ప్రాధాన్యత అనేది చూస్తే ఈ ఒక గోదావరి జిల్లాలో ఒక మోస్తరుగా సీట్లు వస్తాయి తప్ప ఓవరాల్ గా స్టేట్ మొత్తం బలిజల స్థానం చూస్తే రాయలసీమ అంటే రాయలసీమలో ఒకటి లేకపోతే రెండు సీట్లు ఇచ్చే పరిస్థితి ఏ పార్టీ, బోత్ పార్టీస్ అటు. అందుకని ఇలా కులాల పరంగా ఈ రాజకీయ పార్టీలు ఉన్న రోజున మనం ఇవాళ ఒక అరణ్య రోదం లాగా కాపు సంఘాలు కాపు నాయకులు డిమాండ్ చేస్తా ఉంటారు తప్పితే వాళ్ళు వీళ్ళకి ప్రాధాన్యత ఇవ్వటం అనేది ఉండదు. ఎందుకంటే ఒక సందర్భంలో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి టైంలో కూడా అన్నా అంట, రాయలసీమలో మేము ఆడిస్తామంటే రాయలసీమలో మాకే చాలా కొట్టుకుంటున్నాం, మీరు ఏదన్నా గోదావరి జిల్లాలతోటి తృప్తి పడండి అని కూడా మాట్లాడిన సందర్భం ఉంది. అలాగే ఒక సందర్భం నైన్ టూ థౌజండ్ ఫోర్లో మేము కాపునాడు తరపున వెళ్ళి chandrababu నాయుడు కూడా ఒక లిస్ట్ ఇచ్చాం. లిస్ట్ ఇస్తే ఆయన ఆ లిస్ట్ చదువుకుంటా ఒంగోలు ఒంగోలు మీకు కట్టిస్తామయ్యా, ఇది మాది కదా, మాది అంటే ఆయన ఉద్దేశం కమ్మోళ్ళది అని అనమాట.
అంటే ఈక్వల్గా ఉన్నట్టున్నారు కదా ఒంగోలులో కాపు కమ్మ రెండు,
ఇలా అప్పుడు అందరూ కూడా ఆ సామాజిక వర్గం వాళ్ళు అక్కడ ఉన్నారా లేదా అని కాదు, వాళ్ళు అట్లా రాజకీయంగా వాళ్ళు ఆక్యుపై చేసేస్తున్నారు వాళ్ళు.
ఇంకా రెండో రెండో వాళ్ళకి అవకాశం ఇచ్చే పరిస్థితి లేదైతే.
ఏమన్నారు?
రెండో వాళ్ళకి అవకాశం ఇచ్చే పరిస్థితి లేదు అలాంటి నియోజకవర్గాల్లో.
వాళ్ళ లేదు. ఎందుకంటే ఆ కులాలు వాటిని ఆక్యుపై చేస్తున్నాయి, ఆ కులాల ఆధీనంలో నడుస్తున్నాయి ఆ పార్టీలు. అవి నడుస్తున్నప్పుడు ఇవాళ ఒకటి, ఇవాళ janasena పార్టీ ఉన్నా కూడా janasena పార్టీ tdp పొత్తులో పోయినాక అసలు janasena పార్టీకి సీట్లు ఎన్ని ఇస్తారు, ఆ సీట్లలో ఆయన ఎన్ని కాపులకి ఇస్తాడు అనేది చూసుకోవాలి. ఇక్కడ ఇంకోటి కూడా ఇందాక మీరు ఒక మాట అన్నారు, ysrcp ముప్పై ఐదు సీట్లు దాకా ఇచ్చింది అని. రేపొద్దున జరిగే పరిస్థితి కూడా ఎట్లా ఉంటుందంటే, కాపులు ఇప్పటి వరకు ఆ రాజకీయంగా ఒక ఒక సముచితమైన స్థానం అని అనను కానీ ఒక ముప్పై సీట్లలో ఎమ్మెల్యేలుగా గెలుస్తున్న పరిస్థితి ఇప్పటిదాకా నడుస్తా వచ్చింది. రేపు జరగబోయే పరిస్థితుల్లో ఈ వైఎస్ నువ్వన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు, ఈ ముప్పై ఐదు సీట్లు ఇచ్చినా కూడా మీ కాపులు మా పార్టీకి ఓట్లు వేయరయ్యా, ఎందుకంటే మీ janasena పార్టీ ఉంది కాబట్టి అని చెప్పి ఆయన కోత పెట్టడానికి ఆస్కారం ఉన్నది. అటు వచ్చేసరికి ఏమన్నా tdp వాళ్ళు వాళ్ళ సామాజిక వర్గాన్ని, కమ్మ సామాజిక వర్గానికి సీట్లు ఇచ్చినాక పొత్తులో ఏదో కొన్ని సీట్లు ఇస్తే అక్కడ సామాజిక న్యాయం చేయడానికి అనుకూలం చేసే పరిస్థితుల్లో కాపులకి అక్కడ కూడా వచ్చే పరిస్థితి ఉండదు. ఫలితంగా రేపు అసెంబ్లీలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో కాపులు పదికో పదిహేనుకో పడిపోయే ప్రమాదం కూడా ఉన్నది ఇక్కడ. ఇది కాపు నాయకులు మొత్తం కూడా దీని గురించి ఆలోచించి దీని మీద ఆ పార్టీల ముందు ఒక డిమాండ్ పెట్టాలి, మా జనాభా దామాషా ప్రకారం మాకు సీట్లు కావాలి అని ఒక డిమాండ్ మాత్రం తీసుకురాకపోతే కాపు సామాజిక వర్గం పెద్ద ఎత్తున నష్టపోయే ప్రమాదం అయితే ఇక్కడ ఉన్నది. సో మీరు అన్నట్టు రాజధాని పరిసర ప్రాంతాలు వస్తే గుంటూరు జిల్లాని ఎప్పుడు కూడా telugudesam పార్టీ ఆ కమ్మ వాళ్ళ జిల్లాగానే భావించే పరిస్థితి వాళ్ళది ఉంది. అట్లా కొద్దిగా ఇటు విజయవాడకు వచ్చేసరికి I mean Guntur Krishna జిల్లా, పాత కృష్ణా జిల్లా తీసుకున్నా కూడా మనకి ఆ కమ్మ వాళ్ళే ఇట్లా ఆక్రమించిన పరిస్థితి. విజయవాడ టౌన్ చూస్తే మనకు ఒక్క సీట్ ఇస్తే గొప్ప ఇవాళ telugudesam పార్టీ. టీడీ వైఎస్ఆర్సీపీలో కూడా దాదాపు అసలు ఇవ్వని పరిస్థితి కూడా ఉంది, అది
అవును, వైసీపీ అసలు ఇవ్వలేదు.
ఇవ్వలేదు. ఇలా మనం ఇక్కడ ఈ సామాజిక వర్గాన్ని అటు కమ్మ వాళ్ళకి ఇటు రెడ్లకి తప్ప ఇవాళ మూడో వాళ్ళు దీనిలోకి వచ్చే ఆస్కారం లేకపోయింది. ఇవాళ ఇక్కడ కూర్చున్న కాపు సామాజిక వర్గం అనేది అశేష ఆంధ్ర ప్రజానీకం janasena పార్టీ అనేది ఒక సామాజిక న్యాయానికి నిలబడుద్దని, ఓ మూడో ప్రత్యామ్నాయంగా వస్తుంది అనేది కాపులు కానీ ఇతర సామాజిక వర్గాలు కానీ ఆశించింది. అయితే అనూహ్యంగా ఊహించిన పద్ధతిలో tdp తో పొత్తుతో పోవటంతో ఆ సామాజిక న్యాయం అనే దానికి గండిపడిందని నేను భావిస్తాను.
అంటే ఎలా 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 పడింది అంటారు అప్పారావు గారు?
ఇవాళ ఎందుకంటే tdp లో ఇవాళకి కూడా మనకి తెలియంది అసలు ఈ పొత్తులో ఎన్ని సీట్లు వస్తాయి అనేది ఉంటది. ఎందుకంటే tdp లో సామాజిక న్యాయం అనేది ఉండదు అనేది మనకు తెలుసు. ఎందుకంటే వాళ్ళు ఎవరికాళ్ళు వైసీపీని విమర్శిస్తే వాళ్ళ దగ్గర లేదు, మా దగ్గర సామాజిక న్యాయం ఉందని వీళ్ళు అంటారు.
అవును,
tdp దగ్గర లేదు, మా దగ్గర సామాజిక న్యాయం ఉందని వాళ్ళు చెప్తారు. అసలు నిజ మనం సిన్సియర్ అసలు సామాజిక న్యాయం అంటే ఏంటి, కులాల దామాషా ప్రకారం సీట్లు పొందటం అనేది మనం అనుకుంటే ఆ సామాజిక న్యాయంలో భాగంగా అసలు janasena పార్టీకి, ఎందుకంటే tdp చేయదు, వైసీపీ చేయదు, ఉన్నది మనకు ఆశ ఉన్నది janasena పార్టీ మీద. janasena పార్టీకి అసలు ఈ పొత్తులో సీట్లు ఎన్ని వస్తాయి అనేది ఇక్కడ ప్రధాన సమస్య. సీట్లు వస్తాయి, ఒక యాభై సీట్లు వస్తాయి. యాభైలో దామాషా ప్రకారం పోతే యాభైలో అనుకుందాం సార్, తెలియదు కదా మనకి,
యాభై వస్తాయి అంటారా అప్పారావు గారు? ఓకే ఓకే
మనకి ఎన్ని వస్తాయో తెలియదు.
ఓకే.
యాభై అనుకోండి అంటున్నాను. యాభై అనుకుంటే యాభైలో మన జనాభా దామాషా ప్రకారం వన్ ఫిఫ్త్ ఐదు వన్ ఫిఫ్త్ కానీ మనం డిమాండ్ చేస్తే ఎన్ని వస్తాయి, పది సీట్లే వస్తాయి. ఏ ఇలా కాకుండా కాపు సామాజిక వర్గాల వాళ్ళు ఒక డిమాండ్ ఏంటంటే పెట్టాల్సింది, ఇటు tdp దగ్గర కానీ janasena కూటమి దగ్గర బోత్ పార్టీస్ రెండు మీ మీ పొత్తులో ఉన్న అన్ని పార్టీలు కలిపైనా సరే కాపు సామాజిక వర్గానికి మా దామాషా ప్రకారం సీట్లు రావాలి అని ఒక డిమాండ్ పెడితే మేము ఈ పొత్తులో మేము మీ కూటమికి సపోర్ట్ చేస్తామని ఒక ఆలోచన తీసుకుంటే కాపు సామాజిక వర్గాల్లో
అంటే ఎవరు ఇనిషియేట్ తీసుకోవాలి మరి అక్కడ? ఈ tdp janasena పొత్తులో రెండు పార్టీల తరపు నుంచి ఇద్దరు నాయకులు ఇనిషియేట్ తీసుకుని ఈ సామాజిక వర్గం పూర్తి స్థాయిగా ఓట్లు పడితేనే ఈ కూటమి అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉంటుంది, ఈ వర్గానికి అన్యాయం జరుగుతుంది, వీరికి ఇన్ని సీట్లు ఇవ్వండి అని ఎవరు పెద్దరికం తీసుకోవాలి మరి?
అంటే ఒకటి ఇప్పుడు ఆ janasena పార్టీ వైపు కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది నేతలు వాళ్ళతోటి టచ్ లో ఉన్నారు, అది జరుగుతుంది, మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఎందుకంటున్నానంటే ఇవాళ కాపు సామాజిక వర్గం ఒక ఓట్లు రేపు జరగబోయే టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్ లో డిసైడ్ ఫ్యాక్టర్ అనేది అందరికీ తెలుసు.
Twenty four.
ఈ ఓట్లు డిసైడ్ ఫ్యాక్టర్ గా ఉన్నప్పుడు దాని ఫలితాలు కూడా మనం అందుకోవాలి అని కాపు సామాజిక వర్గంలో దానికోసం కృషి చేస్తే సాధ్యం కానిదేమి లేదు. ఎందుకంటే కాపులు ఓట్లు రాకపోతే అధికారం రాదనే భయం ఆ పార్టీలో ఉన్నది. ఉన్నప్పుడు మనం డిమాండ్ చేసే మనం ఒక సరైన వైఖరి.